ఎన్టీపీసీ కేంద్రంగా ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీలలో జరిగే సిపిఎం జిల్లా మూడవ మహాసభలను విజయవంతం చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వై యాకయ్య పార్టీ నాయకులకు, కార్మిక కర్షకులకు పిలుపునిచ్చారు. ఎన్టీపీసీలోని సిఐటియు కార్యాలయంలో మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మహాసభల ఆహ్వాన కమిటీ అధ్యక్షులు నాంసాని శంకర్తో కలిసి యాకయ్య మాట్లాడుతూ, ఎన్టీపీసీలోని శ్రీ లక్ష్మీకేశవ ఫంక్షన్ హాల్లో సిపిఎం జిల్లా మూడవ మహాసభలు ఈ నెల ఇరవై మూడు, ఇరవై నాలుగున జరగనున్నాయని, ఈ మహాసభలను పార్టీ నాయకులు, కార్యకర్తలు, సంఘటిత, అసంఘటిత రంగ కార్మికులు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ మహాసభల్లో కాంట్రాక్టు కార్మికుల వేతనాల పెరుగుదల కోసం, రైతుల కోసం మూడు సంవత్సరాలుగా చేసిన పోరాటాలను పరిశీలిస్తూ కాంట్రాక్టు కార్మికుల వేతనాలను జీవోను సవరించి ఇరవై ఐదు వేలకు పెంచేలా చేపట్టవలసిన పోరాటాలపై, రామగుండంలో వంద పడకల ఈఎస్ఐ ఆసుపత్రి నిర్మాణం కోసం రైతులకు గిట్టుబాటు ధరపై తదితర అంశాలను చర్చించనున్నామని తెలిపారు. రాజు రహదారి వెంట గోదావరిఖని నుంచి ఎన్టీపీసీ బి గేట్ వరకు ఫ్లైఓవర్ నిర్మాణం చేపట్టాలని, సర్వీస్ రోడ్డు నిర్మాణాలను పూర్తి చేయాలని, బొగ్గు బ్లాకుల వేలంపాట ఆపివేయాలని మహాసభలో చర్చించనున్నామని వెల్లడించారు.
సిపిఐఎం పెద్దపల్లి జిల్లా మూడవ మహాసభ ఎన్టీపీసీ జ్యోతినగర్ శ్రీలక్ష్మి శ్రీ లక్ష్మీ కేశవ్ ఫంక్షన్ హాల్లో జరగబోతుంది. ముందుగా ఇరవై మూడవ తారీఖు నాడు పెద్ద ఎత్తున బహిరంగ సభ నిర్వహించబోతున్నాం. దీనికి సిపిఎం పార్టీ, సిపిఎం పార్టీ అనుబంధ సంఘాలు, సిపిఎం పార్టీ అభిమానులు సాయంత్రం జరిగే ఎన్టీపీసీలో జరిగే బహిరంగ సభకు వేలాది సంఖ్యలో కదిలి రావాలని మేము ముందుగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే ఇరవై మూడు ఇరవై నాలుగో తారీఖులో జరిగే మహాసభ కూడా జిల్లా నలుమూలల నుండి మహాసభకు ప్రతినిధులుగా హాజరవుతున్నారు. గత మూడు సంవత్సరాల కాలంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక విధానాలు ఏవైతే అనుసరించిందో వాటి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున మూడు సంవత్సరాల కాలంలో సిపిఎం పార్టీ పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించి వాటిని సమీక్షించుకోవటం అనేది కూడా జరుగుతూ ఉంది. అంతేకాదు, భవిష్యత్తులో కూడా ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం యొక్క విధానాలకు వ్యతిరేకంగా కూడా పోరాటాలు కూడా భవిష్యత్తు కర్తవ్యాలు, ఉద్యమ కర్తవ్యాలు కూడా ఆ మహాసభ చర్చించబోతుంది. ఈ మహాసభ ఈ ప్రాంతం ఉండే కార్మిక వర్గం కోసం ఒక తీర్మానాలు కూడా చేయబోతుంది. భవిష్యత్తులో జీవోలు సవరించాలి, సమాన పనికి సమాన వేతనమైన ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని కూడా ఒక డిమాండ్ చేయబోతుంది, చర్చించబోతుంది. ఇక్కడ ఈఎస్ఐ హాస్పిటల్ నిర్మించాలని, వంద పడకల వంద వంద పడకలు ఉండాలని, కార్మికులకు సౌకర్యం కల్పించాలని చేసినప్పటికీ అది ఇవాళ స్థలం కేటాయింపులో అది ఒక రకంగా అశ్రద్ధ జరుగుతుంది. ఒకరది ఉన్న వాటి ఫండ్ రిలీజ్ చేయడంలో కూడా పాలక వర్గాలు వాటి మరి తప్పుడు విధానాలను అవలంబిస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఈఎస్ఐ హాస్పిటల్ కూడా ఇక్కడికి రావాలని, అది వంద పడకలు ఉండాలని రేపు ఈ మహాసభ చర్చించబోతుంది.
ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖులో సిపిఎం పార్టీ జిల్లా మహాసభలు జరుగుతూ ఉన్నాయి. అవి మహాసభలు అనేటి గత మూడు సంవత్సరాలలో ఏమేమి చేసినామనేది పోరాట కార్యక్రమాలు, ఇంకా మిగతా కావాల్సిన ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో అవిటిని చర్చించుకొని ఈ మహాసభలో తీర్మానం చేసి గత మూడు సంవత్సరాలకు జరగబోయే విధానాలను రూపొందించుకోవడం ఈ మహాసభ ఉద్దేశం. దీనికి కూడా అందరూ ఇక్కడ ఉన్న ప్రజలందరూ సహకరించాలని చెప్పి తెలియపరుస్తూ ఉన్నాము. మరియు ఇక్కడ ఎన్టీపీసీ రామగుండంలో రామగుండంలో ఇప్పుడు కొత్తగా తెలంగాణ ప్రాజెక్ట్ వచ్చింది. తర్వాత two into three hundred megawatts కూడా రాబోతున్నది. మరి ఇక్కడ ఏదైతే స్థానికులకు అందరికీ కూడా ఉద్యోగాలు నైంటీ పర్సెంట్ కల్పించాలని చెప్పి ఒక డిమాండ్ నడుస్తూ ఉన్నది. కానీ ఎవరిని తీసుకోకుండా కాంట్రాక్టర్లు అందరూ కూడా ఏదైతే డబ్బులు తీసుకునే మరి ప్లాన్ చేస్తూ ఉన్నారు, దాన్ని వెంటనే దాన్ని రద్దు చేయాలి. ఎవరైతే ఇక్కడ ఉన్న యువతకు ఏదైతే ఒక ఇంటర్వ్యూ పద్ధతి ప్రకారంగా వాళ్ళని ఉద్యోగాలకు తీసుకోవాలి. ఎందుకంటే నిరుద్యోగ సమస్య చాలా ఉన్నది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా నిరుద్యోగులందరికీ కూడా ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉన్నది. కానీ ఇప్పటి వరకు ఇక్కడ ఏ ప్రాజెక్టులో కూడా ఆర్ఎఫ్సిఎల్ కావచ్చు, సింగరేణి కావచ్చు, ఎన్టీపీసీ కావచ్చు, మరి ఏ ఏపీఎస్సి ఇవి జెన్కో కావచ్చు, ఇందులో ఇప్పటి వరకు కూడా స్థానికులకు ఉద్యోగాలు కల్పించిన దాఖలాలు లేవు. అవి మేము ఏమంటుంటే సిపిఎం పార్టీగా ఏదైతే ఇక్కడ ఈ నిరుద్యోగ సమస్యను రూపుమార్పాలంటే, ఏదైతే ఈ కరప్షన్ తగ్గాలి అంటే ఇక వీళ్ళందరినీ కూడా మన యువతను ఒక ఇంటర్వ్యూ పద్ధతి ప్రకారంగా తీసుకుంటే మంచిదని చెప్పి మేము మరొకసారి సిపిఎం పార్టీగా మేము తెలియపరుస్తాం.
ఈ విలేకరుల సమావేశంలో మహాసభల ఆహ్వాన కమిటీ ప్రధాన కార్యదర్శి ఎం రామాచారి, సిపిఎం కార్యదర్శి వర్గ సభ్యులు ముత్యంరావు, కోశాధికారి భిక్షపతి, నాయకులు కొంకపల్లి మల్లేష్, గేట్ల లక్ష్మారెడ్డి, టి రవీందర్, ఎన్ సాంబయ్య తదితరులు పాల్గొన్నారు.